కత్తి ఆకయ్య, విలేజ్ వచ్చేసి కాట్రపల్లి, రాయపర్తి మండలం, డిస్టిక్ వరంగల్. నేను లేటెస్ట్గా ఇప్పుడు యూట్యూబ్లో చూసి ఈ డ్రాగన్ ఫ్రూట్ పెడదామని ఆలోచన వచ్చింది. వేరే ఇంతకుముందు పత్తి పంటలు వేసేది, ఓ 10 సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నా. ఈ పత్తి పంటలు వేస్తే ఈ లేబర్ వల్ల షార్టేజ్ వల్ల పత్తులు వెళ్ళి వెళ్ళకపోగా పోగా లేబర్ దొరకక, సరే మా అమ్మాయి ఒకసారి యూట్యూబ్లో చూస్తే డ్రాగన్ ఫ్రూట్స్ వల్ల లాభాలు ఉన్నాయని తెలిసింది. తెలిస్తే సరే పెడదామనే ఆలోచనతోటి ఫస్ట్ టైం ఒక 30 గుంటలల్లా సాగు చేద్దామని ఆలోచన వచ్చింది. వచ్చినాక అదేవిధంగా ఏమనుకుంటే ఫస్ట్ పోల్ సిస్టమ్ పెడదాం అనుకున్నాం. ఒక 4-5 దిక్కులా పోయి చూసిన, ఇటు గన్పూర్ దగ్గర ఒక తోట దగ్గర పోయినా ఆడ చూసిన, ఆడ కూడా పోల్ సిస్టమ్ ఉంది, ప్లస్ ఇట్లా టెల్లిస్ సిస్టమ్ ఉంది. ఇలా ఏది పెడితే బాగుంటుంది అంటే పోల్ సిస్టమ్ వల్ల ఒక పోల్కి వచ్చేసి 4 మొక్కలు వస్తాయి, పైన రింగ్ ఉంటుంది. ఆ 4 మొక్కలు వస్తే పంట తక్కువ వచ్చే ఆలోచన ఉన్నది అట్లా. అయితే ఇప్పుడు ఒక పోల్కు 4 మొక్కలు వచ్చేది ఉంటే మనకు ఈ మధ్య ఎన్ని మొక్కలు పడుతున్నాయి అంటే దాదాపు ఒక 10-12 మొక్కల దాకా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇది టెల్లిస్ విధానం, ఏంటంటే మొత్తం బైండింగ్ వైర్ వేసి గుంజాలి, మొక్కలు ఎక్కువ వస్తుంది, పంట దిగుబడి ఎక్కువ వస్తుందని ఆలోచనతోటి ఈ ఇట్లా టెల్లిస్ విధానం పెట్టడం జరిగింది. దీనివల్ల మనకు క్రాప్ ఎక్కువ వస్తుంది, దిగుబడి కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. దానివల్ల ఈ టెల్లిస్ పెట్టడం జరిగింది. ఎందుకంటే మనం వేరే పత్తి పంటలకును దీనికి పోల్చుకుంటే ఇదే కొంచెం మనకు మెరుగు అనిపిస్తుంది. దానివల్ల దాని ఆలోచనతోటి ఇది పెట్టడం జరిగింది. నేను పైన 24 ఫిబ్రవరిలో మొక్కలు నాటిన, ఈ 25లో మనకు ఆల్రెడీ క్రాప్కి వచ్చేసింది. ఇదే ఫస్ట్ టైం క్రాపు. ఒకసారి ఫస్ట్ క్రాపు క్వింటన్నర వచ్చింది, సెకండ్ క్రాపు 2 క్వింటాల దాకా వచ్చింది. స్టెప్ బై స్టెప్ కొంచెం పెరుగుతూ ఉంది. కాకపోతే సైజు ఇప్పుడు లేత మొక్క కాబట్టి ఒకటి 4-5 వేస్తే కేజీకి వస్తుంది. ఇంకా ముందు ముందు మనకు ఒక్కొక్కటి హాఫ్ కేజీ కూడా వచ్చేది. కానీ రేటు మాత్రం చాలా తగ్గింది ఇప్పుడు, అప్పట్లాగా లేదు రేటు ఇప్పుడు. అప్పుడు ఒకప్పుడు కాయ 100 రూపాయలు అమ్మిన రోజులు కూడా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ఆ 100 రూపాయలు కేజీ కాడికి వచ్చేసింది. కానీ ఇక తోటలు ఎక్కువైపోతా అంటే వాటి కూడా రేటు ఎక్కువైపోయింది, రేటు చాలా తగ్గింది. ఇట్లా దీనికి మందులు అంటే మామూలుగా ఏ పురుగు మందు అయినా కొట్టుకోవచ్చు. దీనికి ఒక సాపి పొడి కలుపుకొని ఏ మందు కొట్టినా కూడా పనిచేస్తుంది. కాకపోతే దీనికి మనం ఎరువులు అంటే పశువుల పేడ, అలాంటిది వేసుకోవాలి. పెద్దగా ఏమేమి ఉండదు. వాటర్ కూడా పెద్ద అవసరం లేదు. డ్రిప్ సిస్టమ్. ఇక వారానికి ఒకసారి కూడా లైట్గా ఇచ్చుకుంటే సరిపోతుంది వాటర్. వాటర్ వల్ల కూడా ఎక్కువ మనకి మామూలుగా నీళ్ళు ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు దీన్ని. పెద్ద నీళ్ళు ఎక్కువ అవసరం లేదు. నీళ్ళు ఎక్కువ పెడితే ఏమైందంటే మొక్క కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది, చనిపోతుంది. మా ఎండాకాలం వల్ల అసలే పెట్టొద్దు నీళ్ళు ఎండాకాలం వల్ల. ఇప్పుడు కొన్ని చెట్లు ఏమో ఎండాకాలం నీళ్ళు లేకుండా చచ్చిపోతాయి కదా, ఇది నీళ్ళు పెడితే చచ్చిపోతాయి ఎండాకాలం. ఎండాకాలం కనీసం ఒక 10లో ఒకసారి ఒక గంట సేపు కంటే ఎక్కువ వేయొద్దు అట్లా. దీనివల్ల ఇప్పుడు మేము కొత్తగా సాగు చేస్తాము. ఇక ముందు ముందు ఎట్లుంటుంది అనేది మాకు <laughs> రేట్ల విషయంలో తెలియదు. ఇప్పుడైతే ఇట్లా నడుస్తుంది.
ఎన్నేళ్ల పంట? సంవత్సరానికి ఎంత సంపాదిస్తా అనుకుంటారు?
ఈ సంపాదన అంటే మనం ఇప్పుడే కదండి మనం పెట్టింది. ఇప్పుడు ముందు ముందు సరే ఇప్పుడు మనం యూట్యూబ్లలో చెప్తా అంటారు లచ్చలు లచ్చలు వస్తాయని, కానీ అవన్నీ తప్పు ముచ్చట్లు. ఆ ముచ్చట్లు యూట్యూబ్లో చెప్పే ముచ్చట్లు అన్నీ మనం కరెక్ట్ అనుకోవద్దు. సరే మనం పెట్టుబడి అంటే ఇప్పుడు మనం ఒక ఎకరం పెట్టాలనుకుంటే ఈ పోల్లు కానీ, ఈ డ్రిప్స్ కానీ, ఈ వైరింగ్ ఇవన్నీ లెక్కేసుకుంటే కనీసం ఒక 4.5 నుంచి 5 లక్షల దాకా వస్తుంది ఖర్చు. 5 లక్షలు ఖర్చు పెడితే, 5 లక్షలు ఖర్చు పెడితే తర్వాత ఒకటేసారి పెట్టాలి ఖర్చు. ఇక తర్వాత మనకి ఇన్కమే ఉంటుంది. కానీ ఇన్కమ్ అంటే మామూలుగా ఇప్పుడు మన క్రాప్ వస్తా అంటే స్టెప్ బై స్టెప్ పెరుగుతూ ఉంటుంది ఇన్కమ్. ఒకటేసారి 5 లక్షలు పెట్టాం, మనకు 5 లక్షలు రావాలంటే మాత్రం ఎప్పుడు రావు అవి మనకు. కాకపోతే మనం ఈ ఆర్గానిక్ పద్ధతిలో పోతే ఈ మనం మందులు ఎక్కువ వేయకుండా మందులు ఎక్కువ వాడకుండా ఉంటే కనీసం ఒక 20 నుంచి 30 ఏళ్ళ దాకా ఉంటుంది తోట. మనం అడ్డగోలుగా మనకు క్రాప్ ఎక్కువ రావాలి, మనకు దిగుబడి ఎక్కువ రావాలని మనం లేనిపోని అన్ని మందులు ఎత్తే మాత్రం ఒక 10 ఇయర్స్లో తోట క్లోజ్ అయిపోతుంది.
ఏ రకం డ్రాగన్ ఫ్రూట్ పెట్టిర్రు? అదే ఎందుకు ఎంపిక చేసుకున్నారు?
ఇది మేము ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు ఎండకు కూడా తట్టుకునే శక్తి ఉంటుంది. ఇప్పుడు వేరే కొన్ని కొన్ని ఏరియాలల్లో ఈ ఎండాకాలం ఏమైందంటే మొత్తం ఎల్లో కలర్ వచ్చిపోతుంది ఇది. అయితే మన ఎండకు ఇప్పుడు 46 దాకా తట్టుకునే శక్తి దీనికి ఉంటుంది ఈ మొక్కకు. కాబట్టి దీన్ని ఒక 5-6 దిక్కుల దీన్ని నేను చూసి ఏ మొక్క పెడితే బాగుంటుందని చూసి మన ఏరియాలో పండిన మొక్క అని నర్సంపేట దగ్గర ఒక విలేజ్లో పోయి తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఇది
తైవాన్ పింక్ ఎందుకు ఎంపిక చేసుకున్నారు?
తైవాన్ పింక్ అంటే ఇది తైబాన్ ఇలా రెండు రకాలు ఉన్నాయి. తైవాన్ పింక్ ఉంది, తైవాన్ రెడ్ ఉంది. ఈ తోటలో కూడా పింక్ కలర్ ఉన్నది, అక్కడక్కడ మీరు చూడండి పింక్ ఉన్నది, రెడ్ ఉంది. కాకపోతే ఇది స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది. ఇది రెడ్ చూడటానికి బాగుంటుంది, తిండా కూడా టేస్ట్ ఉంటుంది పండు.
ఓకే, ఎట్లున్నది ఈ సాగు?
ఈ సాగంటే నాకైతే ఇప్పటికైతే పర్వాలేదు. సరే ముందు ముందు కూడా ఇంకా బాగా వచ్చే అవకాశం ఉన్నది.